Super yummy and super tasty bendakayapulusu రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో అంత సింపుల్ చేసుకోవడము, చాలా చాలా బాగుంటుంది. నోటికి ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు బాణలు పెట్టేసుకున్న దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఓ టీ స్పూన్ మెంతులు, రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాము. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది యాడ్ చేసుకున్నాము. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఆనియన్స్ కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిపినట్టుగా మిక్స్ చేసుకుంటాం. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటామండి. పులుసుకి ఎప్పుడు కూడా కారం బాగానే పడుతుంది. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మనము మగ్గనిస్తామండి. వెంటనే మనం పులుపు యాడ్ చేసేస్తే ఏంటంటే బెండకాయ ముక్కలు ఉడకవన్నమాట. రెండు నుంచి మూడు నిమిషాలు మనం ఉడకనివ్వాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ ఇక్కడ యాడ్ చేసేస్తామండి. ప్లస్ మీకు పులుసు ఎంత తిక్కుగా కావాలనే దాన్ని బట్టి వాటర్ని వేసుకుంటారు. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి మనము ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడకనిస్తామండి. ఈ పులుసు చాలా రుచిగా ఉంటుందండి. పైపెచ్చు చాలా చాలా ఈజీ కదండి చేసుకోవడము. ఇప్పుడు నేను దీంట్లో డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నటువంటి నువ్వుల పొడి యాడ్ చేస్తున్నాను. దానివల్ల ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చాను. బెండకాయ పులుసు పైన ఆయిల్ కొంచెం మనకు కనిపిస్తూ ఉంది కదండి, ఇంకా మనకి ఉడికిపోయింది అనమాట పర్ఫెక్ట్గా. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. అయితే దీని కాంబినేషన్లో ఆమ్లెట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కాంబినేషన్. ఇంకా దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవేం యాడ్ చేయక్కర్లా, జస్ట్ ఉప్పు, కారము, పసుపు యాడ్ చేసుకుని ఎగ్స్ వేసుకుని మనం ఆమ్లెట్ వేసేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత వేడి వేడి అన్నంలో బెండకాయ పులుసు విత్ ఆమ్లెట్ సర్వ్ చేస్తే ఉంటుందండి, అదిరిపోతుంది అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీరు చేసేటువంటి ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. ఇంకా మంచి వీడియోలు చేయాలనేటువంటి ఉత్సాహాన్ని ఇస్తుంది. చాలా మోటివేటింగ్గా అనిపిస్తుందండి మీరు చేసే లైక్.